నెల్లూరు జిల్లాలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా జిల్లాలోని పలు శైవక్షేత్రాలు శివనామస్మరణతో మారుమోగాయి. ఆత్మకూరు పట్టణంలోని శ్రీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి మహాశివాలయం నందు భక్తులు భారీగా పాల్గొని శివ పార్వతులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా దేవాలయ అర్చకులు శివయ్య స్వామి మాట్లాడుతూ దేవాలయ ప్రతిష్ట గురించి, దేవాలయ కీర్తి గురించి, ఇక్కడికి వచ్చే భక్తులకు నిర్వహించిన ఏర్పాట్ల గురించి వివరించారు. ఎంతో మహిమాన్వితమైన ఈ శివాలయంకు జిల్లాలోని నలుమూలల నుంచి భక్తులు భారీగా వచ్చి ప్రార్థించుకుని తమ కోరికలు కోరుకుని పూజలు నిర్వహిస్తారని తెలిపారు. ఇక్కడ పూజలు నిర్వహించి భక్తులు కోరుకున్న కోరికలను స్వామివారు తప్పగా తీరుస్తారని, ఇదే నమ్మకంతో ఇక్కడికి భారీగా భక్తులు తరలి వస్తూ ఉంటారని, ఇక్కడికి వచ్చే భక్తులకు అన్ని ఏర్పాట్లను నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, ఓం నమః శివాయ.
హర హర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర. శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర. శివాయ. ఓం నమః శివాయ.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానంలో మహాశివరాత్రి పర్వదినం శుభ సందర్భంగా నలభై సంవత్సరాల నుండి అత్యంత వైభవంగా పూజా కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. అందులో భాగంగానే ఈ రోజున మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశాభిషేకము, ఇప్పుడు పార్థివ లింగార్చనాభిషేకం భక్తులందరి చేత సామూహికంగా జరిగించబడుతుంది. ఆ తర్వాత స్వామివారి కళ్యాణ కళ్యాణ మహోత్సవం, లోక రక్షణ కోసం కళ్యాణ మహోత్సవం, అన్నదాన కార్యక్రమం ప్రత్యేకంగా జరిగి రాత్రి అష్టోత్తర శతకలశాభిషేకం, మృత్యుంజయ హోమం అత్యంత వైభవంగా జరుగుతూ లింగోద్భవ కాలంలో స్వామివారికి ప్రత్యేకించి నూట ఎనిమిది కలశములతో అభిషేకం, తర్వాత అన్నాభిషేక కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాలకు యావన్ మంది భక్తాగ్రేసులు విశేషంగా భక్తులందరూ పాల్గొని ఇక్కడే కాకుండా సంఘం దగ్గర నుంచి అనంతసాగరం సోమశిల వరకు ఉండేటువంటి పల్లెలందరూ కూడా భక్తులందరూ కూడా యావన్ మంది కూడా వచ్చేసి పూజా కార్యక్రమంలో పాల్గొని అత్యంత వైభవంగా స్వామివారు చేసుకుని తరిస్తూ ఉన్నారని చెప్పని తెలియపరుస్తూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.